హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel 90s middle class అమ్మ. ఇదిగోండి కలాకండ్ స్వీట్ అండి. ఇది పాలతో తయారు చేసుకునే స్వీట్ అండి. బాసుందికి దగ్గరగా ఉంటుందండి ప్రాసెస్ అంతా. చాలా ఈజీ అండి చేసుకోవడం అయితే. ఇదిగోండి నేనైతే ఒక అర లీటర్ పాలు అయితే తీసుకున్నాను. ఈ విధంగా కళాయిలో వేసుకొని మరిగించుకోవాలండి. కొద్దిగా మందపాటి కళాయి అయితే అడుగు పట్టకుండా ఉంటుందండి. నేనైతే తక్కువ చేస్తున్నానండి. మామూలుగా ఈ విధంగా మామూలు నాన్ స్టిక్ చిన్న పాన్లో అయితే చేసుకుంటున్నాను. ఎక్కువగా చేసుకునే వాళ్ళు కొద్దిగా మందంగా ఉండేది తీసుకోండి. ఇదైనా ఇలాంటిదైనా పర్వాలేదండి. లీటర్ పాలైనా 2 లీటర్ల పాలైనా ఇదే ప్రాసెస్ అండి. పాలు మరిగించుతూ ఉండాలండి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మేగడ కడుతుంది కదా, మేగడ కూడాను అందులోనే మెల్ట్ అయిపోయేలా మనం అంచులది ఇలా గరిటతో తిప్పుతూ దాన్నంతా మళ్ళీ మరలా పాలలోనే కరిగిపోయేలా చేయాలండి. చూడండి, కలుపుతూ ఉండగానే ఎర్రగా వచ్చేసాయి. ఇవి గేదె పాలండి. గేదె పాలు అయితే కలర్ అయితే ఈ విధంగా వస్తుందండి మంచిగా. ఇది మన భారతీయపు స్వీట్స్లో ప్రత్యేకంగా ఉంటుందండి. ఇది బయట కూడా మార్కెట్లో దీని కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇంట్లో మనకి పాలు ఎప్పుడైనా ఎక్కువగా ఇంట్లో ఉన్న మిగులుతాయి కదండి రోజువారీ తీసుకునే పాలల్లో. అలా మిగిలిన పాలనైనా మనం ఇది ఇలా ఒకసారి చేసి చూడండి. ఎప్పుడూ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే చేయాలి. హై ఫ్లేమ్ అయితే పెట్టకూడదండి, అడుగంటేస్తుంది. అది కూడా దగ్గరగా ఉండి ఈ విధంగా కలుపుతూ అయితే ఉండాలి. ఇది ఎప్పుడైనా దేనికైనా పెళ్లి చూపులకి దేనికైనా వెళ్ళినప్పుడు ఈ స్వీట్ అయితే ఎక్కువగా పట్టుకెళ్తారండి. మన భారతీయ సాంప్రదాయపు స్వీట్ అండి ఇది. ఇదిగోండి ఈ విధంగా దగ్గర పడిపోయింది చూసారా. ఇప్పుడు పంచదార వేసుకోవాలండి. లీటర్కి అయితే 100 గ్రాముల చొప్పున వేసుకోవచ్చండి. స్వీట్ తినే స్వీట్ని బట్టి అండి. హాఫ్ లీటర్ తీసుకున్నాను కదండి నేను, అందువల్ల 2 టేబుల్ స్పూన్లు అయితే పంచదార వేస్తున్నాను. కావాలంటే అనుకునే వాళ్ళు అంతకంటే ఎక్కువనే వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అంతేనండి, ఈ ప్రాసెస్ అంతా ఇలా ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఆ మేగడ వచ్చిన మేగడని అందులో వేసి మరలా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి చూడండి, దగ్గర పడిపోయింది.
ఇలా దగ్గర పడినప్పుడు ఇప్పుడు పంచదారను అయితే వేసుకోవాలండి. పోసు పోసు కడుతుందండి. అలా కడుతున్నప్పుడు పంచదారను వేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి, చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చండి ఇదైతే. ఇదిగోండి 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. హాఫ్ లీటర్ పాలకి 2 టేబుల్ స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుందండి స్వీటు. అండి ఈ విధంగా చూడండి, రెడ్డిష్ కలర్లో వచ్చింది. అంచులకి పట్టకుండా మనం గరిటెతో అయితే తీసేస్తూ అందులో కలుపుతూ ఉండాలండి. అలా దగ్గర పడిపోతుందండి. ఈ విధంగా గరిటెతో స్మాష్ చేస్తూ మధ్య మధ్యలోనే కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా రఫ్ చేస్తూ ఉండాలి. దగ్గరగా ఉంటూనే చేస్తూ ఉండాలండి ఇది, లేకపోతే అడుగు పట్టేస్తుంది కళాయికి. చాలా అంటే చాలా ఈజీ అండి చేసుకోవడం. అచ్చం స్వీట్ షాప్లో మనకి ఎలా ఉంటుందో అలా వస్తుందండి. చివరికి ఇదిగోండి యాలకుల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను నేను. హాఫ్ యాలకుల పొడి దంచేటప్పుడు కొద్దిగా పంచదార వేసి దంచుకుంటే మనకి వేరం పొడి అయిపోతుందండి. ఇదిగోండి దగ్గర పడిపోయింది కదా, ఇలా కళాయికి వదిలేస్తూ ఉంటుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి మనకి చూసుకోవాలండి ముద్ద కడుతుందా లేదా అని. ఈ విధంగా ఒకసారి చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా అయితే దేనితోటైనా ఒక ఫ్లాట్గా ఉన్న గిన్నెతోటైనా దేనితోటైనా ఇలా రఫ్ చేయాలండి. రఫ్ చేసి షేప్ మన ఇష్టం అండి, ఏదైనా ఇచ్చుకోవచ్చు. చూడండి నేనైతే ఇలా చేశాను. హాఫ్ లీటర్కి 4 అయ్యాయండి. తప్పకుండా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.